అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రత్యూష పవనం ఏడవ భాగం, డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారి రచన. మరి సీరియల్లోకి వెళ్దామా? రాను రాను బ్రతుకంటేను పనంటేను ఆసక్తి సన్నగిల్లి ఒక విధమైన నిరాశ, నిర్లిప్తత చోటు చేసుకుంటున్నాయి వాసంతిలో. నానాటికి తరిగిపోతున్న ప్రాక్టీసు, సంపాదన చిక్కబట్టుకున్న ధైర్యాన్ని కూలదోస్తున్నాయి. సాగర్ డబ్బు పంపమని రాశాడు. సుధీర్కి తీర్చాల్సిన బాకీ ఎంతో ఉంది. అమ్మగారు తలెత్తి చూసింది వాసంతి. శ్రీరాములు భక్తిగా చేతులు జోడించి వినయంగా ఒదిగి నుంచున్నాడు. అమ్మ, పొద్దుట్నుంచి తిరిగితే ఇంతకంటే ఎక్కువ డబ్బు పుట్టలేదు. తమరు చేసిన ఉపకారానికి నా చర్మంతో చెప్పులు కుట్టించిన రుణం తీరదు. భార్యను మృత్యుముఖంలోంచి వెనక్కి లాక్కొచ్చిన వాసంతి వంక కృతజ్ఞతగా చూస్తూ చేతిలోని డబ్బును టేబుల్ మీద పెట్టాడు. ఆ డబ్బుని చూసి పెద్ద గుంజాటనలో పడిపోయింది వాసంతి. ఇప్పటి వరకు మందులకే ఎంతో ఖర్చయింది. ఇంటికి వెళ్ళాక కూడా ఇంకా కొన్ని మందులు వాడాలి. ఈ డబ్బంతా ఐదు రూపాయల వడ్డీకో లేదా ఇంకా ఎక్కువ వడ్డీకో తెచ్చుంటాడు. ఎన్నో నెలలు రెక్కలు ముక్కలు చేసుకుని కడుపు కట్టుకుని దాస్తే తప్ప ఆ అప్పును తీర్చలేడు. ఎన్నో రోజులు ఇతను ఇతని భార్య పిల్లలు తిండి లేకుండా మాడిపోతే తప్ప తీసుకున్న డబ్బును చెల్లగట్టలేరు. ఇలాంటి వాడి దగ్గర ఎలా తీసుకోవటం డబ్బు? ఇది డబ్బు కాదు, అతని నెత్తురు. ఈ నెత్తురు తనకొద్దు, వద్దు అనుకుంది. కానీ రేపు కొంత కాకపోతే కొంతైనా సాగర్కు మనీ ఆర్డర్ చేయాలి. తన దగ్గర డబ్బేమీ లేదు ప్రస్తుతం. ఈవేళ రేపట్లో డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయే పేషెంట్స్ కూడా ఎవరూ లేరు. అయినా రోజూ తారసపడే ఇలాంటి వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఉచితంగా వైద్యం చేయగలదా తను? తనకు డబ్బు కావాలి, తనకు అర్జెంటుగా డబ్బు కావాలి. చేయి చాచి డబ్బు అందుకుంది వాసంతి. మరుక్షణం ఆమె మెదడులో విద్యుత్తులాగా పాకిన భావ పరంపర ఒక గమ్యాన్ని చేరుకుంది. శ్రీరాములు, ఇదిగో ఈ డబ్బుతో మీ ఆవిడకి రాసిచ్చిన మందులు కొను అని తన చేతిలో ఉన్న డబ్బులో కొంత తీసి అతని చేతిలో పెట్టింది వాసంతి. అమ్మగారు, జలజల కన్నీళ్లు రాలేయి శ్రీరాముని బుగ్గల మీద. వంగి వాసంతి పాదాలంటి నమస్కరించబోయాడు. చచ, అదేం పని? అతన్ని వారిస్తూ గాబరాగా లేచిన వాసంతి సంధ్య రావటం చూసి శ్రీరాముల్ని గబగబా అక్కడి నుంచి పంపేసింది. ఇదంతా సంధ్య చూసిందంటే తనకొక లెక్చర్ ఇచ్చి గాని వదిలిపెట్టదు. స్నేహితురాళ్ళిద్దరూ కబుర్లలో పడ్డారు. సంభాషణ అటు తిరిగి ఇటు తిరిగి ప్రాక్టీస్ దగ్గరకు వచ్చింది. సందర్భం దొరికినప్పుడల్లా సంధ్య వాసంతికి అనర్గళంగా గీతాబోధ చేస్తూనే ఉంటుంది. వాసు, నీ సంగతులన్నీ నాకు తెలుస్తూనే ఉన్నాయిలే.
ఏమిటే నీకు తెలిసేది? అలా ఉరిమితే నేను బెదిరిపోతాననుకోకు. అసలు ఇంత బొత్తిగా తెలివితేటలు లేని దానివి ఏం ప్రాక్టీస్ చేస్తావే నువ్వు? వైట్ డిశ్చార్జ్ అవుతుందని పేషెంట్ వస్తే మందుల వల్లే తగ్గిపోతుందమ్మా అంటూ అమ్మమ్మలాగా ధైర్యం చెప్పి మందులు రాసి పంపేస్తావా? వైట్ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళకి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని నీకు తెలుసా లేదా? గైనిక్ మళ్ళీ ఫస్ట్, ఆ మాత్రం తెలియదనుకోను. ఆ కాస్త ముక్క పేషెంట్ చెవిన పడేస్తే నీ సొమ్మేం పోయింది? ఆ ముక్క వాళ్ళ చెవిన పడేయగానే వాళ్లే నీ చుట్టూ తిరుగుతారు క్యాన్సర్ గండం నుంచి తప్పించమని. అప్పుడు హిస్టరెక్టమీ చేసి పడే. దారుణంగా ఉన్న సంధ్య ఉద్బోధన భరించలేక వారించబోయింది వాసంతి. ఆమెను చొరనీయకుండా తన ప్రసంగాన్ని కొనసాగించింది సంధ్య. ఇక డెలివరీ పేషెంట్ కాళ్ల దగ్గర గంటల తరబడి కూర్చుని భజన చేయటం కాదే, కొంచెం ఆలస్యం కాగానే సిజేరియన్ చేసి పడే. ఇంత కన్సర్వేటివ్గా మరీ అత్యవసరమైతే తప్ప సర్జరీ చేయనని మడికట్టుకుని కూర్చుంటే మట్టి కొట్టుకుపోతావు. సంధ్య మాటలకు తల తిరిగిపోతోంది వాసంతికి. అసలు సిజేరియన్, హిస్టరెక్టమీ లాంటి ఆపరేషన్ల స్టెప్స్ అయినా కనీసం పరీక్ష కోసమైనా క్షుణ్ణంగా చదివి ఉంటుందా ఈ సంధ్య? ఓరల్స్లో ఎగ్జామినర్స్ అడిగినప్పుడు కనీసం ఈ ఆపరేషన్ల పేర్లైనా చెప్పుంటుందా? ఇప్పుడెంత తెలివిమంతురాలైపోయింది, ఇంత దగులుబాజీ మాటలు చెప్తోంది. నిజంగా ఇలాగే చేస్తోందా? ఇలాంటి వాళ్ళని చూసే ప్రజలు డాక్టర్లకు వీసమెత్తు విలువ ఇవ్వటం లేదు. ఒక డాక్టర్ నిజంగా అవసరమై పరీక్షలు చేయించాలన్నా, ఆపరేషన్ పడుతుందన్నా వీడు నిజంగా నా జబ్బు గురించి చెప్తున్నాడా లేక తన డబ్బు గురించి చెప్తున్నాడా అనే సందిగ్ధంలో పడిపోతున్నారు. డాక్టర్స్ నమ్మలేక, నమ్మక గత్యంతరం లేక అవస్థ పడిపోతున్నారు పేషెంట్లు. వాసంతి ఆలోచనల్ని చెదరగొడుతూ మళ్ళీ ఎత్తుకుంది సంధ్య. సాధ్యమైనంత త్వరలో ఒక lab, x-ray plant, E C G machine, medical shop వగైరాలన్నీ పెట్టు. ఏమిటే నేనేమన్నా కుబేరుడి దత్తపుత్రికను అనుకుంటున్నావా? కస్సుమంది వాసంతి. అయ్యో, తెలివితేటలుంటే డబ్బు పుట్టించడం ఒక బ్రహ్మాండమా? అదలా ఉంచు. ఖచ్చితంగా అవసరమైన వాళ్ళకే టెస్టులు చేయించాలనే పిచ్చ పిచ్చ నియమాలు పెట్టుకోకు. టెస్ట్స్లో మనకయ్యే ఖర్చు తక్కువ, మిగిలేది ఎక్కువ. సంధ్య లెక్కలు చూసి తల పట్టుకుంది వాసంతి. ఏయ్ సంధ్య, ముందు అసలు మనది వృత్తో వ్యాపారమో చెప్పు. వాసంతి కోపంగా అడిగిన ప్రశ్నకు టక్కున జవాబిచ్చింది సంధ్య. ఖచ్చితంగా వ్యాపారమే. అసలు లైఫే ఒక పెద్ద వ్యాపారం. లైఫ్లో ప్రతి చిన్నది వ్యాపారంలాగే నడుస్తుంది. తల్లి బిడ్డల మధ్య, భార్యాభర్తల మధ్య, తోబుట్టువుల మధ్య కల్మషం అనేది లేకుండా స్వచ్ఛంగా ఉండాల్సిన బంధాలే ఈ రోజుల్లో వ్యాపారంలా తగలడుతున్నాయే. ఇంకా ఆఫ్టర్ ఆల్ డాక్టర్కి పేషెంట్కి మధ్య ఉన్న బంధం వ్యాపారం కాకుండా పరమ పవిత్రంగా ఎలా ఉండేడుస్తుంది? ఇది కూడా తెలియని వాజమ్మని ఎలా బతుకుతున్నావే నువ్వు అన్నట్టు వాసంతి వంక చూసింది సంధ్య.
అసలు అంత దరిద్రంగా మాట్లాడటానికి నీకు సిగ్గేయటం లేదంటే మొద్దు. కోపంతో ఎర్రబడిన వాసంతి మొహం చూసి నవ్వింది సంధ్య. సిగ్గా? ఎందుకే సిగ్గుపట్టం? నేను ఉన్నమాటే చెప్తున్నాను కానీ అబద్ధాలనేం సృష్టించటం లేదుగా. అలా సమర్థించుకోవాలని చూడకు. మనల్ని నమ్మి వచ్చిన పేషెంట్ని ఇంత ఘోరంగా మోసం చేయటంలో తప్పు లేదంటే నేను ఒప్పుకోను. మోసమా? పగలబడి నవ్వింది సంధ్య. ఆమె వంక చిరాగ్గా చూసింది వాసంతి. అవునే నీతి చంద్రిక, అసలు నమ్మిన వాళ్ళనే కదా ఎవరైనా మోసగించగలిగేది. నమ్మకుండా అతి జాగ్రత్తగా ఉండే వాళ్ళని, తమ నీడనే అనుమానించే వాళ్ళని ఎలా మోసగించగలం? రెట్టించింది సంధ్య. వాసంతి మారు జవాబు చెప్పడానికి ఇష్టపడనట్టుగా మౌనంగా ఉండిపోయింది. ఇక అయ్యో, నిన్ను చూస్తే తెగ జాలేస్తుందే వాసు. ఎప్పుడో సత్యకాలంలో పుట్టాల్సిందానివి ఇప్పుడు పుట్టావు. ఎలా బతుకుతావా అని బెంగగా ఉంది వాసు. నేను ఇక్కడ ప్రొఫెషన్కి సంబంధించినంత వరకు నీ ప్రత్యర్థినే కావచ్చు, కానీ ముందు నీ ఫ్రెండ్ని. ఆ అనుబంధంతో నీ వెల్విషర్గా చెప్తున్నాను. సాభిప్రాయంగా వాసంతి వంక చూసింది సంధ్య. ఏడ్చావులే, నువ్వు నాకు చెప్పేదేమిటి అన్నట్టు తల తిప్పుకుంది వాసంతి. తన ఉపన్యాసాన్ని బట్టి అవాంతరం లేకుండా కొనసాగించింది, ఎట్టి అవాంతరం లేకుండా సంధ్య. వింటున్నావా? మోసం, దోపిడీ అనే పదునైన మాటల్ని నీ డిక్షనరీలోంచి తీసి పాడేయ్. ఎవడి పెరుగుదల కోసం వాడి వాడికి వీలైన మార్గంలో వెళ్తాడు. నువ్వు ఒక మార్గంలో వెళ్తున్నప్పుడు నీ జాగ్రత్త కోసం నువ్వు నీ కాళ్లను నేల మీద గట్టిగా ఆంచి నడుస్తావు. అప్పుడు నీ కాళ్ల కింద పడి ఎన్నో చీమలు దోమలు చస్తూ ఉంటాయి. దానికి నువ్వేం చేయగలవు? సంధ్య మాటలు విని చిర్రెత్తుకొచ్చింది వాసంతికి. ఏయ్ సంధ్య, నువ్వు రియల్ సెన్స్లో డాక్టర్వి కాకపోతే కాకపోయావు. అసలు మనిషివా రాక్షసివా? నీకు పేషెంట్స్ చీమలు దోమల్లా కనిపిస్తున్నారా? ఎంత అహంకారం! ఈ అహంకారానికి నువ్వు చీమలు దోమలుగా వర్ణిస్తున్న వ్యక్తులు సహిస్తారనుకోకు, కటువుగా అంది వాసంతి. మళ్ళీ ఓసారి పగలబడి నవ్వింది సంధ్య. ఏంటే నేను మనిషినా రాక్షసినా అని అనుమానం వచ్చిందా నీకు? ఈ ఈ లోకంలో మళ్ళీ మాట్లాడితే పరమ దరిద్రంగా ఉన్న ఈ లోకంలో బ్రతకనేర్వటం రాక్షసత్వమే అయితే నేను రాక్షసినే. సంధ్య మాటలు వింటుంటే ఒంటికి కారం రాసుకున్నట్టుగా ఉంది వాసంతికి. ఈ లోకం పరమ దరిద్రంగా తయారవుతుంది నీలాంటి మహాత్ముల వల్లే. మళ్ళీ ముందు మీరే ఈ లోకం పరమ దరిద్రంగా ఉందని తిడతారు. ఎంత జిత్తులు మారి నక్కలు అనుకుంటోంది వాసంతి. వాసు, డార్విన్ సిద్ధాంతం గుర్తుందా? చచ్చు ప్రశ్న నాకే గుర్తుండగలిగింది, నీకు గుర్తుండదని అనుకోను. సర్వైవల్ ఆఫ్ the fittest అంటే ఏమిటే? నీ నెత్తి. వాసు, ఇదొక పోటీ ప్రపంచం. ఎంతో చొరవగా గడుసుగా రెండు చేతులతోనూ చుట్టూ ఉన్న వాళ్ళని బలవంతంగా పక్కకు నెట్టేస్తూ వెళ్తే తప్ప ఈ పోటీలో నెగ్గలేం. అలా అందరి తలల మీద చేతులు పెడుతూ పైకి పోయి గెలుపొందావా అంతా నీకు బ్రహ్మరథం పడతారు. ప్రపంచానికి కావాల్సింది నీ సక్సెస్, నువ్వెలా దాన్ని పొందావన్నది కాదు. ఒక్క క్షణం అలుపు తీర్చుకుంది సంధ్య. మొహం ముడుచుకుని వింటోంది వాసంతి.
అసలు ఎదుటివాడిని నువ్వు మింగేయటానికి ప్రయత్నించకుండా వాజమ్మలా కూర్చున్నావంటే వాడే నిన్ను మింగేస్తాడు. ఇది ఈనాటి ప్రపంచ ధర్మం. వెదవ మాటలు మాట్లాడకు. పెద్ద ప్రపంచ ధర్మాలన్నింటినీ కాల్చి వడపోసినట్టు ఫోజు కొడుతున్నావు. వాసంతి కోపం చూసి నవ్వింది సంధ్య. ఇంత దరిద్రపు తర్కాన్ని ఎక్కడ నేర్చుకున్నావే? ప్రపంచంలో అందరూ దొంగ వెధవలే అనుకోవటం మొదటి పొరపాటు. అందరూ దొంగ వెధవల్లా ప్రవర్తిస్తున్నారు కనుక మనము వెధవల్లా ప్రవర్తించడంలో తప్పు లేదని సమర్థించుకోవటం, సంతృప్తి పడటం రెండో పొరపాటు. అసలు నైతిక బలం అనేది ఒకటి ఉందని, అది అన్నిటినీ మించిందని నీలాంటి రాక్షసికి అర్థం కాదులే అంది వాసంతి కోపంగా. వాసంతి చిటపటలకు కెరటాలు విరిగిపడినట్టుగా నవ్వింది సంధ్య. నైతిక బలమా? అదేం పదార్థమే? ఇప్పుడు ప్రపంచం హోలు మొత్తంలో ఉన్నవి రెండే రెండు బలాలు. ఒకటి అర్ధబలం, రెండోది అంగబలం. నువ్వు అర్ధబలం సంపాదించుకున్నావంటే చాలు, రెండోది చచ్చినట్టు నీ వెంటే వస్తుంది. వామ్మో, దీన్ని పెడత్రోవ నుంచి తప్పించడం నా తరం కాదనుకుని నిరాశపడింది వాసంతి. అలాంటివేమీ అంటని సంధ్య మళ్ళీ మొదలుపెట్టింది. అందుచేత అర్ధబలాన్ని సంపాదించుకునే దోవేదో చూడు. పేషెంట్స్ని మోసం చేయకూడదు, పీక్కు తినకూడదు లాంటి నాస్టీ నియమాలను పెట్టుకుని పేషెంట్స్ ఇచ్చినంత పుచ్చుకుని మెడికల్ ప్రొఫెషన్ని చీప్ చేయకు. ఏదైనా ఎంత ఎక్కువ ఖరీదుంటే అంత ఎక్కువ విలువ. నువ్వెంత కాస్ట్లీ డాక్టర్ అయితే అంత ఎక్కువ హారతలు ఇస్తారు జనం. ఈ సూక్తిని గుర్తుపెట్టుకో ముందు. ఉపదేశం పూర్తి చేసి నిష్క్రమించింది సంధ్య. ఇక సూర్యకిరణాలు కత్తుల్లా పొడుస్తుంటే ఆకాశానికి గాయమై రక్తం ధారలు కడుతోంది. వాసంతి మనసు వేగంతో కారు పోటీ పడలేకపోతోంది. పక్కన కూర్చున్న సంధ్య ధైర్యవచనాలు ఆమె చెవిలో దూరటం లేదు. తక్షణం అమ్మ దగ్గరికి చేరాలనే కోరిక ఆమె నరాలని సాగదీస్తోంది. అమ్మ అమ్మ తనకు దక్కుతుందా? అమ్మ చివరి మాటైనా తను వినగలుగుతుందా? అబ్బా, పాడు రోడ్లు ఎంత ఇరుగ్గా ఉన్నాయో. ఈ గేదెల మందొకటి మనుషులతో పోటీగా రోడ్డు రూల్స్ని అతిక్రమించేస్తాయి. వీటన్నిటిని దాటుకుని ఎప్పుడు చేరుతుంది తను అమ్మ దగ్గరికి? అమ్మ సీరియస్గా ఉందని ఫోన్ వచ్చిన దగ్గర నుంచి వాసంతికి ఆందోళనతో పిచ్చెక్కిపోతోంది. చెల్లెళ్ళు, తమ్ముడు అమ్మను హాస్పిటల్లో చేర్చడానికి ఎన్ని తిప్పలు పడ్డారో, ఈ తతంగాలన్నీ పూర్తి చేయడానికి అనుభవం లేని వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో. సుధీర్ కూడా సమయానికి అక్కడ లేడు. అసలు అమ్మకి ఏమైందో, ఇప్పుడు ఎలా ఉందో. బాసు, ఎంతసేపు అలా కూర్చుంటావు? వెనక్కి చేరగిలబడి రిలాక్స్ అవ్వు కొంచెం. సంధ్య అనునయంగా వాసంతి భుజం మీద చేయేసింది. వాసంతి తడి కళ్ళతో సంధ్య వంక చూసింది. సంధ్య కబురు విన్న వెంటనే కారు తీసుకుని రాబట్టి కానీ లేకపోతే ఇంకా ఎంత ఆలస్యం అయ్యేదో. కాళ్ళు చేతులు ఆడకుండా కూర్చున్న తనకు ధైర్యం చెప్పి తోడుగా వస్తున్న సంధ్య పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది వాసంతి హృదయం.
హాస్పిటల్ బెడ్ మీద స్పృహ లేకుండా నిస్త్రాణగా పడుకున్న అమ్మని చూసి బావురుమంది వాసంతి. బలవంతంగా వరండాలకు లాక్కుపోయింది సంధ్య. కడుపులోంచి ఎగసి వస్తున్న దుఃఖాన్ని ఆపడానికి ఆమె చదువు, విజ్ఞానం, వయసు వేటికి శక్తి చాలటం లేదు. తల్లి పక్షి కోసం ఏడుస్తున్న పక్షి కూనలా ఆమె దీనంగా గుండెలు పిండేసేలా విలపిస్తోంది. వాసు, ఏ పిచ్చి, ఏటా ఏడుపు? మనుషులన్నాక జబ్బులు రాకుండా ఉంటాయా? అమ్మకు తగ్గిపోతుంది. She will be all right by tomorrow. తన కౌగిలిలో వాసంతిని పొదవుకుని ఓదారుస్తున్న సంధ్య కళ్ళల్లో పలుచటి తెర కమ్మింది. వినత, సాగర్, శార్వరి బిక్కమొహాలేసుకుని అక్క దగ్గరకు వచ్చారు. వాళ్ళని చూసి బలవంతాన దుఃఖాన్ని నిగ్రహించుకోవటానికి ప్రయత్నిస్తూ అమ్మ దగ్గరికి వచ్చింది వాసంతి. రాత్రి అందరినీ పంపించి అమ్మ బెడ్ పక్కన కూర్చున్న వాసంతికి ఎడారిలో ఉన్నట్టు, భయంకరమైన శూన్యంలో దిక్కుతోచక నిలబడినట్టు అనిపించింది. నైరాస్యం, వైరాగ్యం, నిరాశ, అధైర్యం కలగాపులగంగా అయి ఆమె హృదయాన్ని విచలితం చేస్తున్నాయి. వాసు, తనకు అతి ప్రియమైన స్వరం చేరువలో వినిపించి త్రుళ్ళి పడింది వాసంతి. రాజాను చూడగానే ఆమె హృదయ తంతువులన్నీ ఒక్కసారిగా ప్రకంపించాయి. ఆమెను వణికిస్తున్న దుఃఖం, ఒంటరితనం మరింత విజృంభించి ఆమెను సమూలంగా కదిలించాయి. తన దుఃఖాన్ని, ఆరాటాన్ని పంచుకోగల ప్రాణి కోసం అలమటిస్తున్న వాసంతి రాజా వంక ఆర్తిగా చూసింది. ఈరోజు రాజా తన ప్రక్కనుంటే తనకెంత ధైర్యంగా ఉండేది, ఎంత నిబ్బరంగా ఈ స్థితిని ఎదుర్కోగలిగి ఉండేది. వేరే పేషెంట్ను చూడటానికి అక్కడికొచ్చిన రాజు అమ్మని చూసి వేగంగా అన్నీ జరిగేలా చూశాడని, రాత్రి నుంచి రాజా అమ్మను కనురెప్పలా చూసుకుంటున్నాడని, అతను లేకపోతే అమ్మని ఈ విధంగా చూడగలిగే వాళ్ళం కాదని వినత చెప్పింది. వినత రాజా చేసిన సహాయం గురించి చెప్తూ ఉంటే వాసంతి హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. కానీ ఎక్కడో అసంతృప్తి. పరిస్థితులు మరోలా ఉంటే తను ఈ విధంగా భావించేది కాదు. అతనితో చేయించుకోవటం తన హక్కు అనుకునేది. వాసు, ఎంతసేపు వచ్చి? తమ స్నేహం గాఢమవుతున్న తొలి రోజుల్లోనే ఆప్యాయత చెందింది అతని స్వరంలో. ఆ ఆప్యాయతకు కరిగిపోతున్న హృదయాన్ని నిగ్రహించుకోవటం ఆమె వశం కావటం లేదు. భావోద్వేగం ఆమెను ఊపి ఊపి వివసురాల్ని చేసింది. తనను కౌగిలించుకుని కదిలి కదిలి ఏడుస్తున్న వాసంతి వంక షాక్ తిన్నట్టుగా చూశాడు రాజా. అసలు ఆమె స్పృహలోనే ఉందా అన్న అనుమానం వచ్చింది. ఆమె తెలివిలోనే ఉంటే చచ్చినా అలా ప్రవర్తించదు. ఇన్నేళ్ల తమ స్నేహంలో తననొక్క చూపులో అల్లంత దూరాన ఉండేటట్టుగా శాసించగలిగింది. తనకు ఆమెకు మధ్య ఏ తెరలు లేనప్పుడు కూడా ఆమె నమ్మకాలు ఆమెను బాహ్యంగా తనకు దూరంగానే ఉంచాయి. ఈనాడు తామిద్దరి మధ్య ఇనుప తెర జారిపడింది. ఇప్పుడు అకస్మాత్తుగా తన దోసిలిలోకి వచ్చి పడిన ఈ వెలుగు ముద్దను చూస్తుంటే అతని మెదడు పనిచేయటం లేదు. అతని ఆలోచనతో ప్రమేయం లేని చేతులు ఆమె వీపును చుట్టి ఓదార్పుగా తడుతున్నాయి. ప్రాపంచికమైన నియమాలను, సరిహద్దుల్ని పట్టించుకోకుండా ఒక హృదయం మరో హృదయం నుంచి స్వాంతన పొందుతోంది. ఎండి బీటలు వారిన ఒక హృదయంలో మరొక హృదయం ప్రేమామృతాన్ని చిలకరిస్తోంది.
వాసు మృదువుగా పిలుస్తూ ఆమె కౌగిలి నుంచి విడిపడి ఆమె కన్నీళ్లను తుడిచాడు రాజా. వాసు, ఎందుకంత బాధపడుతున్నావు? మీ అమ్మగారికి నయమవుతుంది. నీ ఏడుపు చూస్తుంటే నువ్వు అసలు డాక్టర్వేనా అని అనుమానం వస్తోంది. హాస్యం చేసి ఆమె దుఃఖాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాడు రాజా. ఉద్రిక్తత జారిపోయిన వాసంతి అంతవరకు తనున్న స్థితికి సిగ్గుపడింది. సారీ రాజా అంది వాసంతి కన్నీళ్లు తుడుచుకుంటూ. సారీ అంటే సరిపోతుందా? నా షర్టుకు పులిమిన కుంకుమని కాటుకని చూసి మావిడ చేసే క్రాస్ ఎగ్జామినేషన్కి ఏ సంజాయిషీలు చెప్పమంటావో చెప్పు, చిలిపిగా చూశాడు రాజా. అతని షర్టు వంక చూసిన వాసంతి హృదయం జల్లుమంది. చేయి జారిపోయింది. మరి ప్రియంగా అనిపించసాగింది. అయ్యో ఎలా నొచ్చుకుంది వాసంతి. తప్పేదే ఉంది, ఓ వంద గుంజీలు, ఓ నాలుగు గంటల గోడ కుర్చీ, అమాయకంగా మొహం పెట్టాడు రాజా. చాలే, పెళ్ళైనా నీ కొంటెతనం మాత్రం పోలేదు. అది సరే, ఇప్పుడెలా? వాసంతి షర్టు వంక గార గాబరాగా చూస్తూ అరచేత్తో తొడవబోయింది. ఆగాగు, కంగారపడకు. వాసంతి చేతిని పట్టి ఆపాడు రాజా. అతని స్పర్శ ఆమెలోని ప్రతి అణువుకి ఉత్తేజాన్నిస్తోంది. మనిషిలోని సహజమైన అనుభూతుల్ని, ఉద్రేకాల్ని నమ్మకాలు, కట్టుబాట్లు కొంతవరకే అణచగలవని గుర్తించింది వాసంతి. నెమ్మదిగా చేతిని విడిపించుకుని దూరంగా జరిగింది. మావిడ ఊళ్ళో లేదు. ఆవిడ వచ్చేసరికి ఈ కుంకుమ ఛాయ, కాటుక రేఖలు నాలో కలిసిపోయి ఒక అందమైన జ్ఞాపకంగా మిగులుతాయి భావుకంగా అన్న రాజస్వర రాజాస్వరం విని ఆశ్చర్యంగా చూసింది వాసంతి. రాజు కూడా తనను పోగొట్టుకున్నందుకు బాధపడుతున్నాడా? పరిశీలనగా అతని మొహం వంక చూస్తున్న వాసంతి అంతకు మించి ఆలోచించడానికి ఇష్టపడలేదు. అమ్మ మూలుగు వినిపించి ఆతృతగా వంగి ఆమె వంక చూసింది. తర్వాత పదిహేను రోజులకు కానీ వాసంతి నిశ్చింతగా ఊపిరి పీల్చుకోలేదు. అమ్మను ఇంటికి తీసుకొచ్చే వరకు అన్ని విషయాలు రాజాయే చూసుకోవటం ఆమెకు చాలా సంతోషాన్ని కలగజేసింది. ఒక చల్లని సాయంత్రం రాజాను సాగనంపి లోపలికొచ్చిన వాసంతి శార్వరి మాటలు విని చిత్ర ప్రతిమలా నిలబడిపోయింది. అక్క, నీ ఫ్రెండ్కు బాగా బుద్ధొచ్చినట్టుందే. నిన్ను ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని చెప్పి డబ్బు కోసం గడ్డి తింటే ఏ హిడింబో పోతనో అయ్యగారి పీకల మీద ఎక్కుంటుంది. ఇప్పుడు దొంగ కన్నీళ్లు కారుస్తూ నిన్ను పోగొట్టుకున్నందుకు లెంపలు వేసుకుంటూ ఉండుంటాడు, అవునా? తనింకా చిన్నపిల్ల, ఏమీ తెలియని పసిది అనుకుంటున్న చెల్లెలు అలా మాట్లాడుతూ ఉంటే విభ్రాంతితో చూస్తున్న వాసంతి తెప్పరిల్లటానికి ఒక నిమిషం పట్టింది. ఆమె ఆ ధోరణిలో ఆలోచించడానికి, ఊహించడానికి గల కారణాలను తర్కించుకుంది. మెల్లగా వచ్చి చెల్లెల పక్కన కూర్చుంది. రాజా గురించి నువ్వు అనుకుంటున్నదంతా పొరపాటు. కొన్ని విషయాల్లో మా ఇద్దరి అభిప్రాయాలు కలవలేదు. రాజీ పడి సర్దుకుపోలేమనిపించింది. పెళ్లి చేసుకున్నాక బద్ధశత్రువుల అనుక్షణం ఒకరినొకరు ద్వేషించుకుంటూ హింసించుకుంటూ బతకటం కంటే ఫ్రెండ్లీగా విడిపోవటం మేలనిపించి విడిపోయాం.
అంటే మీరిద్దరూ గాఢంగా ప్రేమించుకోనే లేదన్నమాట. అందుకే అంత తేలిగ్గా ఇతర విషయాలకు ప్రాముఖ్యం ఇచ్చి విడిపోగలిగారు. చెల్లెలి మాటలకు ఉలిక్కిపడి ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకుంది వాసంతి. బహుశా అంత గుడ్డి ప్రేమ కాదేమో మాది. బలహీనంగా ఉంది వాసంతి స్వరం. క్షణంలో సర్దుకుని చిన్నగా నవ్వింది. ఎనీవే, జరిగిపోయిన దానికి ఇప్పుడు చేయగలిగిందేం లేదు. రాజా ఎప్పట్లాగే నాకు మంచి ఫ్రెండ్ ఇప్పుడు కూడా. అదలా ఉంచు. నీ సైకాలజీ ఏమిటి? ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్న ప్రతి వాడికి ఏ హిడింబో పోతనో భార్య కావాలని ఏమైనా రూల్ ఉందా? భార్య ప్రియురాలి కంటే అందగత్తె ఉత్తమరాలు కాకూడదని ఏముంది? ఈ విషయంలో నిందించాల్సింది మోసగాడు, వ్యక్తిత్వం లేనివాడైన మగవాణ్ణే గాని అతని భార్యను కాదు. రూపం, గుణం, ప్రేమించే హృదయంతో పాటు డబ్బు అనే అదనపు క్వాలిఫికేషన్ కూడా ఉండటం ఆవిడ తప్ప. నిశితంగా చెల్లెలి కళ్ళలోకి చూసింది వాసంతి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ కొంతమంది ఇష్టాల ప్రకారం, కొంతమంది కోరికల ప్రకారం, నాకు పెట్టిన మెసేజ్ల ప్రకారం మళ్ళీ ఈ ఆగిపోయిన సీరియల్స్ అన్నీ మళ్ళీ లైన్లో పెడదామని ప్రయత్నిస్తున్నాం. దానిలోనే ఇందాకటి డిటెక్టివ్ సీరియల్, ఇప్పటిది ఆలూరు విజయలక్ష్మి గారి సీరియల్, ఈ రెండు ఇవాళ స్టార్ట్ చేశాను. మరి మీరందరూ కూడా ఈ సీరియల్స్ను కూడా మీరు సపోర్ట్ చేసి, అలాగే ఒక లైక్ కొట్టి కామెంట్ల రూపంలో ఏమైనా కొన్ని కామెంట్స్ ఇవ్వండి. దానివల్ల నేను కొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను. నాకు కూడా ఒక ఉత్సాహం అనేది వస్తుంది. If people are participating in every activity, then I will I will be very happy, happiest person in the world. ఎందుకంటే నేను పడిన కష్టానికి, నేను చదివిన దానికి కొంత నాకు అలా ఒకటి రెండు మూడు మంచి కామెంట్లు వచ్చినాయి అనుకోండి, దాన్ని చూసి ఆనందపడతాం. ఎందుకంటే ఇరవై నిమిషాలు చదివితే మీరు రెండు నిమిషాలు, ఇంకొకటి ఏంటంటే రెండు నిమిషాలు మూడు నిమిషాలే వింటున్నారు. అది ఒకళ్ళ కష్టం అండి. అది ఇరవై నిమిషాలు చదువుతున్నారు సీరియల్, వినాలి కనీసం పది నిమిషాలు పన్నెండు నిమిషాలు పదిహేను నిమిషాలు వినాలి. అంతేగాని రెండు నిమిషాలకి మూడు నిమిషాలకి మీరు వదిలేస్తూ ఉంటే నాకు చదవే బుద్ధి కావట్లా. ఫస్ట్ నాకు అసలు మోటివేషన్ రావట్లా. నాకు మోటివేషన్ ఇవ్వాల్సింది ఎవరు? మీరే. మీరే నాకు ఆపత్మ అంటే ఆత్మబంధువులు మీరంతా. మీ ఆత్మబంధువులందరూ నాకు సహకరించాలి. ఈ అన్నయ్య అనుకోండి, ఈ బాబాయ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మొత్తానికి మన కుటుంబ సభ్యుడు అనుకుని సహకరిస్తే కానీ మనం ముందుకు వెళ్ళలేని పరిస్థితి. నేను చదవాలంటే నాకు కూడా ఓపిక ఉండాలి కదా, కొంచెం ఆలోచించండి. Thank you. ఈ కుటుంబ సభ్యుడిని ఇక నుంచి ఆదరిస్తారని ఆశిస్తూ thank you very much. ధన్యవాదాలు.